ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము మాట్లాడుకోబోయే వాస్తు విషయం వచ్చేసి, చాలామంది ఈ విషయం నన్ను అడిగారండి ఇంతకు ముందే, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి అవసరము. ఈ వీడియోలో మనం ఈరోజు ఏం మాట్లాడుకుందామంటే, దక్షిణము అంటే మన ఇంటికి దక్షిణము వైపునున్న ఫ్లాటు కొనవచ్చా కొనకూడదా, అలాగే పడమర వైపు ఉన్న ఫ్లాట్ కొనవచ్చా కొనకూడదా అని చాలామంది అడిగారండి. దీని గురించి చాలా అపోహలు ఉన్నాయండి చాలామందికి. ఎందుకంటే దీన్ని చాలా లోతుగా మనం పరిశీలించినట్లయితే ఖచ్చితంగా ఈ వాస్తు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఇది తెలియకుండా కొంతమంది ఆ ఎక్కడ కొంటే ఏముంటుందిలే, ఇదంతా వాస్తు చూడాలా అని నన్ను ఖండించిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే నేను అట్లాంటివన్నీ పట్టించుకోను. కాకపోతే నేను చెప్పొచ్చేది ఏమంటే, అంటే మనము ఒక ఇల్లు కట్టింటాము. ఇల్లు కట్టిన తర్వాత మనకు మొత్తం పూర్తి ప్రహారీ నిర్మించుకో ఉంటాము, హ్యాపీగా ఉంటుంది, అంతా అయిపోయి ఉంటుంది. తర్వాత మనకు దక్షిణమ ఫ్లాట్ ఏదైనా ఉంటే వాళ్ళు ఒకవేళ ఈ ఫ్లాట్ అమ్ముతాము అన్నప్పుడు మనం తీసుకోవచ్చా లేదా అని నన్ను అడిగిన వారండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫ్లాట్ తీసుకోవచ్చండి. దీనిపైన ఎటువంటి అపోహలు వద్దు, ఎవరిని కూడా నమ్మొద్దండి. ఖచ్చితంగా ఈ ఫ్లాట్ ఏ మాత్రం అనుమానం లేకోకుండా ఈ దక్షిణం ఫ్లాట్ కానీ, అలాగే పడమర వైపు ఉన్న ఫ్లాట్ కానీ, ఎటువైపు ఉన్న ఫ్లాట్ కానీ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చండి. దానికంటూ కొన్ని నియమాలు ఉంటాయి, అంతేకాని మనకు దక్షిణంలో ఫ్లాట్ కొనకూడదు, మన ఇంటికి పడమరలో ఫ్లాట్ కొనకూడదు, ఇలాంటివన్నీ నమ్మకండి. చాలా మంది చాలా చెప్తా ఉంటారు, మీకు పై భాగం అవుతుంది అక్కడ కొనకూడదు, మీకు కింద భాగం అవుతుంది తూర్పులో ఉత్తరంలో కొనండి, అలా అయితే మీకు అభివృద్ధి జరుగుతుంది. అంతేగాని ఇలా దక్షిణంలోను పడమరలోనూ ఫ్లాట్ కొంటే మీరు ఉన్నదంతా కోల్పోతారని చాలా మంది చెప్తా ఉంటారు. కానీ అలాంటివన్నీ దయచేసి నమ్మకండి. ఇప్పుడు ఎందుకంటే మనము ఇప్పుడు ఏ కాలంలో ఉన్నామనేది కూడా కొంచెం ఆలోచించండి. కొంచెం లౌకికంగా ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కాబట్టి మనము ఒక ఇల్లు ఇలా ఉంది అంటే ఇది ఎటువైపు రోడ్డున్నా కానీ నేను చెప్పేది మన ఫ్లాటు అంటే ఇది తూర్పు అనుకుంటే ఇది దక్షిణం, ఇది ఉత్తరము, ఇది పడమర, ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా మన ఫ్లాట్ కానుకొని దక్షిణంలో ఒక ప్లా ఫ్లాట్ ఉంటుంది, అంటే స్థలము. ఈ స్థలాన్ని వాళ్ళు అమ్మదలుచుకున్నారు, మనం కొనవచ్చా లేదనేది ఇక్కడ మనకి ప్రశ్న. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం ఏమాత్రం డౌట్ లేకుండా తీసుకోవచ్చండి. ఇది మన ప్రహారీ. ఇది ఈ విధంగా ఉన్నప్పుడు ఇక్కడ ఈ ఫ్లాటు హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మనకు పై భాగమైన కింది భాగమైన స్థలం అయితే కొనొచ్చండి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న మెలిక, ఆ ప్లాట్ సరే గురువు గారు చెప్పారు కదా అనేసి నా మీద నమ్మకంతో తీసుకుంటారు. తర్వాత నాకు తెలియకుండా వాళ్ళు అంటే వాళ్ళ సొంత ఆలోచనలతో ఒక తప్పు నిర్ణయం తీసుకున్నారు. ఇది ఎందుకంటే ప్రత్యక్షంగా జరిగింది కాబట్టి నేను చెప్తా ఉన్నాను నా అనుభవంలో. ఇది స్థలం తీసుకున్న తర్వాత ఏం ఏం చేస్తారంటే ఈ స్థలం అంతా మొత్తం మందే కదా అని నాకు తెలియకుండా ఈ మొత్తం ఈ బౌండరీ అంతా కట్ చేసేస్తారండి. అంటే ఈ దక్షిణంలో ఉన్న బౌండరీ ఏదైతే ఉందో టోటల్గా ఇలా కట్ చేసేసి ఈ విధంగా ప్లాట్ని మన ఆ కాంపౌండ్ తీసేసి మన ఇంటిలోకి కలుపుకునేందుకు ప్రయత్నం చేస్తారు. ఇది మనము దక్షిణంలో హండ్రెడ్ పర్సెంట్ ప్లాట్ తీసుకోవచ్చని ఎంత కరెక్ట్గా చెప్తున్నానో అలాగే దక్షిణంలో ప్లాట్ తీసుకున్న తర్వాత పొరపాటును కూడా ఈ కాంపౌండ్ వాల్ అనేది ఏమాత్రం తీసేయకండి, పాతది అలాగే ఉండి తీరాలి. తీసుకున్నాం కదా అని మాత్రం దయచేసి దీన్ని తీసేయద్దండి. ఆ ప్లాట్ అది సపరేట్ అలానే ఉంది, మన ఇంటి యొక్క కాంపౌండ్ మన ఇంటి ఇది అలాగే ఉండాలి, అంతేగాని రెండు మాత్రం ఎప్పుడు కూడా కలపకండి. ఇలా కలిపినప్పుడే మనకు పెద్ద పెద్ద వాస్తు దోషాలు వస్తాయి, వచ్చి చాలా ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి ఇలా ఎప్పుడు కూడా స్థలం తీసుకున్న తర్వాత ఈ బౌండరీ అనేది తీసేసి మొత్తం కలుపుకోవద్దండి. ఎప్పుడైతే ఇది కలుపుతారో అంటే మన ప్లాట్లోకి ఈ ప్లాట్ వచ్చి ఎప్పుడైతే కలుస్తుందో అప్పుడు స్టార్ట్ అవుతుందండి మీకు నెగిటివ్ ఎనర్జీ, అంటే వాస్తు దోషాలు అనేది అప్పటి నుంచి అంతవరకు మీరు బ్రహ్మాండంగా జీవించినా కానీ తర్వాత మీకు రాబోయే రోజులన్నీ ఇంకా మంచి రోజులు కావని బల్లగుద్దినట్లు చెప్పొచ్చండి. కాబట్టి ఈ విధంగా బౌండరీ, ఈ బౌండరీ అలాగే ఉండని, ఇది అలాగే ఉండని, ఈ ప్లాట్ అనేది సపరేట్ చేసుకోండి, ఇలా చేసుకోండి, ఇబ్బంది లేదు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఈ బౌండరీ అంతా అలానే పెడతారు, ఈ ప్లాట్లోకి రావడానికి వెళ్ళడానికి ఇలా దక్షిణంలో ఒక గేట్ పెడతారండి. దక్షిణ ఆగ్నేయంలో ఈ ప్లాట్లోకి వెళ్ళడానికి అంటే ఈ స్థలంలోకి వెళ్ళడానికి ఒక గేట్ పెడతారు. ఇది కూడా రాంగ్ అని నేను చెప్తానండి. ఇలా కూడా మీరు గేట్ దీంట్లోకి కలుపుకునే విధంగా మాత్రం గేట్ పెట్టకండి. ఇది ఇదే, ఇది ఇదే, సపరేట్ ఎప్పుడు కూడా అలానే ఉండాలి. మీరు ఒకవేళ ఇక్కడ ఇల్లు పూర్తిగా ఈ దక్షిణం ప్లాట్ లో కూడా పూర్తిగా మీరు ఇల్లు కట్టేసి అప్పుడు కావాల్సింటే ఈ బౌండరీని కావాల్సింటే తీసేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ ఏమీ లేకుండా ఖాళీ స్థలం పెట్టి ఇలా మాత్రం బౌండరీ తీసేయకండి. ఇది చాలా పెద్ద పెద్ద వాస్తు దోషాలని మీకు ఖచ్చితంగా కలుగజేస్తుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు తెలుసుకుంటారని విన్నవించుకుంటూ thank you, thank you so much.